జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. వినాయక చవితి అనగానే గణపతి ప్రతిమను ఇరవై ఒక్క రకాల పత్రిని తెచ్చుకుంటాం. కుడుములు ఉండ్రాళ్ళు చేసి స్వామికి నివేదిస్తాం. జీవితంలో ఎదురయ్యే ఆటంకాలను తొలగించి సకల శుభాలు కలిగించమంటూ వ్రతం చేస్తాం. ఈ నేపథ్యంలో ఆధ్యాత్మిక ప్రవచనకర్త అన్నదాన చిదంబర శాస్త్రి గారు ఈ వినాయక చవితి వ్రతం అంతరార్థం గురించి ఎంతగానో వివరించారు. చవితి పూజలో స్వామి ప్రతిమను ఎలాగో అర్పిస్తాం. అదనంగా పసుపు వినాయకుడిని పూజించడం వినాయకుడు సిద్ధి ప్రదాత. అందుకే ఓ పనిని తలపెట్టే ముందు వినాయకుడిని పూజించి దాన్ని విజయవంతం చేయమంటూ వేడుకుంటాం. ఆ సూత్రాన్ని అనుసరించి పూజ, వ్రతం, నోము ఏది తలపెట్టినా ముందుగా గణపతిని పూజించాలనేది సాంప్రదాయం. ఇదే వినాయక వ్రతానికి వర్తిస్తుంది. చవితి వ్రతంలో స్వామివారి విగ్రహాన్ని వరసిద్ధి వినాయకుడిగా పిలుస్తాం. అంటే ఆ స్వామివారిని ఆహ్వానించి పూజించే ముందు గణపతి పూజ చేయడం తప్పనిసరి. కాబట్టి ముందుగా పసుపుతో గణపతిని చేసి అర్చించి ఆ తర్వాత చవితి వ్రతాన్ని ఆరంభిస్తాం. మనం పురాణాలను గమనిస్తే పార్వతీదేవి కూడా మొదట పసుపు నలుగుతోటే గణేశుడికి ఓ రూపాన్ని ఇచ్చింది. నేటికి అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ పసుపుతో గణపతిని చేసి తొలి పూజను చేస్తున్నాం. ఈ పసుపు వినాయకుడికి క్షిప్ర గణపతి అనే పేరు ఉంది. పూజ అయిపోయాక గణపతిని నీటిలో కలిపేయవచ్చు కూడా. ఇక చవితి పూజలో వినాయకుడి ప్రతిమ, ఇరవై ఒక్క రకాల పత్రి తప్పనిసరి. నవరాత్రులయ్యాక ఆ పత్రితో పాటుగా విగ్రహాన్ని స్థానికంగా ఉండే చెరువులు, బావులు, నదుల్లో నిమజ్జనం చేయడం మామూలే. నిజానికి ఈ పత్రిలో ఉపయోగించే ఆకులన్నీ ఔషధ గుణాలున్నవే. ఇక వానలు కురిసే ఈ సమయంలో జలాశయాలు కలుషితమవుతాయి. వీటిని శుభ్రం చేయడానికి ఈ ఇరవై ఒక్క రకాల పత్రి సరైన పరిష్కారం అని చెబుతారు. ఆ ఆకుల్ని నీటిలో కలిపినప్పుడు వాటిలోని ఔషధ గుణాలన్నీ నీటిలోకి చేరుతాయి. అవి బ్యాక్టీరియాను నిర్మూలించి జలాన్ని శుద్ధి చేస్తాయి. అందుకే వినాయకుడిని ఇరవై ఒక్క రకాల పత్రితో పూజించడం మన సాంప్రదాయం, ఆనవాయితీగా మారింది. ఇది పర్యావరణానికి పరిరక్షణగా మారుతుంది. ఇక గరికలేని గణపతి పూజ వ్యర్థమని శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రధానంగా వినాయక చవితి నాడు స్వామికి అర్పించే పత్రిలో గరిక ఎందుకు తప్పనిసరంటే, పూర్వం అనలాసురుడనే రాక్షసుడు విపరీతమైన వేడిని పుట్టించి దేవతల్ని ఇబ్బంది పెట్టాడట. అది తెలిసి వినాయకుడు ఆ అసురుడిని మింగేయడంతో స్వామి శరీరం వేడిగా మారిపోయిందట. ఎంత ప్రయత్నించినా ఆ ఉష్ణం తగ్గకపోవడంతో కొందరు ఋషులు వచ్చి ఇరవై ఒక్క గరిక పోచలను గణేష్ని తలపై పెట్టమంటూ సూచించారట. అలా చేసిన వెంటనే గణపతి శరీరంలోని వేడి తగ్గిపోయిందట. అందుకే గణపతి పూజలో గడ్డిపోచకు ప్రాధాన్యం వచ్చింది. చవితి పూజలో ఎన్ని రకాల పుష్పాలు వాడినా పత్రిలో గరిక లేకపోతే విఘ్నేశ్వరుడు లోటుగానే భావిస్తాడని ప్రతీతి.
ఇది దక్షిణాయనం. మనలో జీవక్రియల పనితీరు నెమ్మదిస్తుంది. దాంతో అరుగుదల తగ్గి ఆకలి మందగిస్తుంది. శరీరంలో వ్యర్థాలు పెరిగి అనారోగ్యాలు మొదలవుతాయి. వాటిని నివారించాలంటే బియ్యపిండితో ఆవిరి మీద చేసిన వంటకాలు ఉండాలంటారు. వీటిల్లో ఉప్పు, నెయ్యి వంటివి మాత్రమే ఉంటాయి కాబట్టి భారంగా అనిపించదు. అరుగుదల బాగుంటుంది. శరీరానికి శక్తి కూడా అందుతుంది. ఈ కాలంలో ఆహారం విషయంలో శ్రద్ధ తీసుకోవడం తప్పనిసరి కాబట్టి మన పెద్దలు ఇలా ఆవిరిపైన ఉడికించిన వాటిని తినడం మంచిదని భావించారు. అందుకే గణపతికి కుడుములు, ఉండ్రాళ్ళు వంటివి సమర్పించే సాంప్రదాయాన్ని తీసుకొచ్చారని మన పురాణ ఇతిహాసాలు చెబుతుంటాయి. మిగిలిన దేవతలతో పోలిస్తే ఒక్క వినాయకుడి ముందే గుంజీలు ఎందుకు తీస్తామో మనం ఒక్కసారి గ్రహిస్తే, వినాయకుడి ఎదురుగా గుంజీలు తీస్తే క్షమించమని కోరడం కాదు, దీని పరమార్థం వేరే ఉంది. ఓసారి మహావిష్ణువు కైలాసానికి వెళ్ళాడట. హరిహరులు సంభాషణలో మునిగి ఉండగా బాలగణపతి సుదర్శన చక్రాన్ని తీసుకుని మింగేశాడట. విష్ణువు సుదర్శన చక్రం లేకుండా వెళ్తూ దానికోసం వెతికితే గణపతి తాను మింగేశానని చెప్పాడు. నారాయణుడు ఎంత బతిమాలినా వినాయకుడు ఇవ్వలేదట. చివరకు మహావిష్ణువు కుడి చేత్తో ఎడమ చెవిని, ఎడమ చేత్తో కుడి చెవిని పట్టుకుని గుంజీలు తీశాడట. అది చూసి గణపతి పడి పడి నవ్వడంతో సుదర్శన చక్రం నోట్లోంచి బయటకు వచ్చింది. గుంజీలు తీసి విష్ణుమూర్తి తనకు కావాల్సింది పొందాడు కనుక నాటి నుంచి గణపతి ఎదురుగా గుంజీలు తీస్తే కోరికలు నెరవేరుతాయనే విశ్వాసం ఏర్పడింది. ఇలా చేయడం వల్ల మెదడు ఉత్తేజితమవుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మరి ఇంత గొప్ప ఉపయోగం, విశిష్టత వినాయకుడికి, వినాయకుడి పూజకు ఉన్నప్పుడు మనమందరం ఆ గణనాథుడిని పూజిస్తూ విఘ్నాలు తొలగించు వినాయక అని వేడుకుందాం. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.